ఆళ్ళ మదర్ సంగతి పక్కన పెట్టి, ఇప్పుడు మీ ఇద్దరివి పర్సనల్ ఫోటోస్ ఏమన్నా ఉన్నాయా? ఫిజికల్‌గా కమిట్ అవుతున్నప్పుడు కొంతమంది తీసుకుంటారు కదా!
లేవు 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 మేడం. అదే చెప్పాను, ఫోన్ మొత్తం రీస్టార్ట్ చేయించేసిండు.
ఆ! కాదమ్మా, నువ్వు బ్యాకప్ తీసానంటున్నావు కదా! అప్పుడు ఫోటోస్ ఏమీ రాలేదా?
అది బ్యాకప్ అంటే నేను యాప్ నుంచి ఓన్లీ కాల్ హిస్టరీ మాత్రమే తీసాను మేడం.
అంటే కాల్ హిస్టరీలో రొమాంటిక్‌గా మాట్లాడుకున్నవి అవన్నీ ఉన్నాయా?
అట్లా లేదు మేడం, అవన్నీ ఏం లేవు.
సరే. ఈ సిక్స్ మంత్స్‌లో మీ ఇద్దరు కలిపి మళ్ళీ ఫోటోస్ ఏమి దిగలేదమ్మా?
అంటే
మీ ఇద్దరు ఓయో రూమ్‌కెళ్లారు కదా! నీకు టూ మంత్స్ ప్రెగ్నెన్సీ అంటే నువ్వు టూ మంత్స్ బ్యాక్ కలిసి ఉండాలి కదా ఫిజికల్‌గా.
కలిసాను మేడం, కలిసాను.
అ- అప్పుడేం ఫోటోస్ దిగలేదా?
అది కూడా నార్మల్
నీకు అప్పుడు తెలుసు కదమ్మా సిక్స్ మంత్స్ బ్యాక్.
ఏం దిగలేము మేడం.
ఒక్క నిమిషం నాన్న.
ఇట్లా ఫొటోస్ దిగడానికి కూడా ఆయన ఇట్లా భయపడుతుండే, ఎందుకు అందరు చూస్తారు, ఏమొద్దు ఏమొద్దు అని అంటుండే.
వినండి వినండి ఒకసారి.
నాన్న ఒక్క నిమిషం. సిక్స్ మంత్స్ బ్యాక్ వరకు అన్ని డిలీట్ అయిపోయినాయి. నీకు కోపం వస్తది. ఎందుకంటే అది మీ ఇద్దరి మెమరీ. స్వీట్ మెమరీస్ మీ మీ ఇద్దరి దృష్టిలో, అవునా? ఆ తర్వాత కనీసం మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత ఫిజికల్ రిలేషన్ ఉంది, ఓయో రూమ్స్‌కి వెళ్ళామండి అంటున్నావు కదా! అప్పుడైనా ఒక రెండు మూడు ఫోటోస్ దిగుతారు కదమ్మా గుర్తు కోసం.
తన బర్త్డే రోజు ఒకరే ఒకటే ఒక ఫోటో నార్మల్ గా దిగినా మేడం, అంతే. ఇంకా ఫోన్ నార్మల్ గా ఫొటోస్ అయితే దిగలే. ఫొటోస్ అంటే అవాయిడ్ చేస్తుండే మేడం. అంటే లేదు నేను దిగను దిగను నాకు అంటే ఇలా చెప్తుండే అనమాట.
కాదమ్మా, అంతకుముందు అన్ని ఫోటోలు దిగినోళ్ళు సడెన్‌గా సిక్స్ మంత్స్ నుంచి ఫోటోస్ దిగకపోవడానికి కారణం ఏంటి? అప్పటి నుంచి అతను ప్లాన్ చేసుకుంటున్నాడా నిన్ను వదిలేయాలని?
నాకు తెలిసి త్రీ మంత్స్ నుంచి ప్లాన్ చేసుకున్నాడు మేడం వదిలేయాలని.
త్రీ మంత్స్‌లో వదిలేయాలని ప్లాన్ చేసుకున్న వ్యక్తి ఫిజికల్‌గా కమిట్ అవ్వడు కదా!
లాస్ట్ అక్టోబర్ అంటే కేసు అయితే నవంబర్లో లాస్ట్ నాతో అక్టోబర్ ట్వంటీ ఎయిత్కి ఏమో మాట్లాడారు. అంటే మేము వెళ్ళాము ఓయోకి.
కాదమ్మా, మీకు ఫిజికల్ రిలేషన్ ఆహ్, ఫైనల్‌గా ఎప్పుడుందో చెప్పండి?
ఫైనల్ గా లాస్ట్ అంటే అదే అక్టోబర్ ట్వంటీ ఎయిత్కి మేడం.
అక్టోబర్ ట్వంటీ ఎయిత్‌కి మీకు ఫిజికల్ రిలేషన్ ఉంది. మీరు కేసు ఎప్పుడు ఫైల్ చేశారు?
నవంబర్లో నవంబర్ ఫిఫ్టీన్కి చేశాను మేడం.
మీ ఫోన్ అస్సలు వర్కౌట్ అవ్వట్లేదమ్మా.
నవంబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్కి నేను చేశాను.
హ్మ్. ఈ అక్టోబర్ కంటే ముందు ఫిజికల్ రిలేషన్ ఎప్పుడుందమ్మా?
అదే మేడం అక్టోబర్ ట్వంటీ ఎయిత్కి ఫిజికల్ రిలేషన్ ఉంది. నేను కేసు పెట్టింది నవంబర్ సెవెంటీన్త్ రోజు.
అంతకు ముందు ఎప్పుడుంది? ఓకే అమ్మా. అంత అంతకు ముందు ఎప్పుడుంది?
అంతకుముందు చాలా టైమ్స్ ఉండే మేడం.
అంతకుముందు లాస్ట్‌గా ఒకటి చెప్పు నాన్న. అక్టోబర్ ట్వంటీ ఎయిత్ కంటే ముందు ఇంకొకసారి ఎప్పుడు కలిసారు?
ఆగస్టు ట్వంటీ సెవెన్కి మేడం.
ఆ! ఓకే. ఇవన్నీ ఓయో రూమ్స్‌లో రికార్డ్ రికార్డింగ్‌తో ఉన్నాయి మీరిద్దరూ వెళ్ళినట్టుగా.
ఉంది మేడం.
ఆ! ఓకే అమ్మా. సరే, పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చినప్పుడు మీ ఇద్దరికి కౌన్సెలింగ్ ఉంటది కదమ్మా! ఆ అమ్మాయి ఎవిడెన్స్‌తో వేసిందయ్యా కేసు. మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రి
అసలు ఏమి మాట్లాడట్లేడు మేడం, సైలెంట్ ఉన్నాడు. అసలు ఏంటంటే నోటికి నేను తప్పు చేసినాను అంటలేడు. పోలీసు వాళ్ళు వాళ్ళు వదిలి అరిచి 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 వాళ్ళ నోటికి పోయినా నోట్లో నుంచి మాట మాత్రం ఇవ్వట్లేడు మేడం.
అతను కొట్టారా అతన్ని?
కొట్టలేదు మేడం.
హ్మ్. ఓకే.
ఇట్లా కొట్టడానికి వెళ్తే కొట్టడానికి జస్ట్ ఇట్లా చేయలేపారు అంతే, కొట్టలేదు.
సో ఓకే అమ్మా. ఇప్
లేచారు కానీ ఆ అబ్బాయి అయినా అసలు అసలు
మీ ఫోన్ ఏం అర్థం కావట్లేదండి. క్లారిటీగా మాట్లాడండి.
అసలు అబ్బాయి ఫస్ట్ ఏమో నా ముంగట కన్విన్స్ అవుతున్నాడు పోలీసు వాళ్ళ ముందు.
ఆ!
మళ్ళీ తర్వాత వాళ్ళ ఇంట్లో వచ్చి వాళ్ళ ఇప్పుడు వాళ్ళు నా మీరు కౌన్సిలింగ్ అన్నారుగా మేడం, అయితే ఫస్ట్ నన్ను పిలిపించి మాట్లాడారు అనమాట.
ఆ!
పిలిపించి మాట్లాడితే మళ్ళీ వాళ్ళ ఇంట్లో వచ్చి మాట్లాడగానే మళ్ళీ చేంజ్ అవుతున్నాడు.
సరే, ఆ అబ్బాయి ఒప్పుకున్నప్పుడు గబుక్కున మీ ఇద్దరికి మ్యారేజ్ చేసేసుకోమనొచ్చు కదా! అట్లా ఏమన్నా చెప్పారా?
అంటే అబ్బాయి ఎట్లా అంటున్నా అంటే ఒకసారి మా ఇంట్లోతో మాట్లాడతా, ఒకసారి మా ఇంట్లోతో మాట్లాడతా అని అబ్బాయి అంటుండు.
సో, ఆ అబ్బాయికి ఆల్రెడీ త్రీ మంత్స్ నుంచి ప్లాన్ ఉంది.
అయితే పోలీసు వాళ్ళు అన్నారు.
నిన్ను చేసుకోకూడదు అని. నీకు ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ నుంచి ఆ అమ్మాయి వేరే ఎంగేజ్‌మెంట్ జరుగుతుంది పలానా రోజని నీకు ఐడియా వచ్చింది. ఇమ్మీడియేట్‌గా పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇచ్చావు. ఇస్తే వాళ్ళు కౌన్సెలింగ్ ఇచ్చినా అబ్బాయి కాసేపేమో చేసుకుంటా అన్నాడు. సంబంధం ఉంది అంటున్నాడు. కాసేపు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలంటున్నాడు. వాళ్ళొచ్చిన తర్వాత పూర్తిగా రివర్స్ అయ్యి ఈ అమ్మాయికి నాకసలు సంబంధమే లేదండి. జస్ట్ ఫ్రెండ్స్ అండి. తెలిసిన వాళ్ళమండి అని మాట్లాడుతున్నాడు. అంతేనా?
అవును మేడం అంతే.
ఓకే. అమ్మా ఇప్పుడు మీకు ఆల్రెడీ కేసు పెడితే ఎట్టి పరిస్థితుల్లో మ్యారేజ్ అవ్వదు అన్న సంగతి ఐడియా ఉందా? చేసుకోను అన్నవాడు ఎలాగో చేసుకోడు. కేసు పెడితే కూడా చేసుకోడు కదా!
అవును మేడం.
మరెందుకు పెట్టారు కేసు?
మేడం అది అంటే నా ప్రాబ్లమ్ సొల్యూషన్ దొరుకుతుందా? నేను ఇట్లా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మళ్ళీ నాకు సొల్యూషన్ ఎవరు చెప్పాలి? హండ్రెడ్ పర్సెంట్ తనే అని నేను చెప్తున్నాను. నా ప్రాబ్లంకి ఆయన తప్ప ఎవరు సొల్యూషన్ చెప్పరు.
కాదమ్మా. ఇప్పుడు అతను పెళ్లి చేసుకోను అంటే అతన్ని తీసుకొచ్చేసి ఆహ్, బలవంతంగా నీ చేత తాళి కట్టిచ్చేస్తారనుకున్నావా ఏంటి నీకు? అలా ఫోర్సిబుల్‌గా పెళ్లిళ్ళు చేసే చట్టాలున్నాయా ఎక్కడైనా?
మేడం నేను అలానే ఏం అనుకోలేదు.
ఎవరు సమాధానం చెప్పాలంటే ప్రెగ్నెన్సీ తెచ్చుకునేటప్పుడు నువ్వు ఆలోచించుకోవాలి కదా! మీరు గాలి తిరుగులు తిరిగేసి లా అండ్ ఆర్డర్‌నో, పోలీసులనో, జడ్జెస్‌నో అడిగితే కుదరదుగా. నువ్వు మెచ్యూర్డ్ అమ్మాయివే కదా! మేజర్‌వి, జాబ్ వచ్చింది. జాబ్ చేసుకునే కెపాసిటీ ఉన్న అమ్మాయివి. ఎవరు సమాధానం చెప్పాలంటావేంటి? నువ్వే సమాధానం చెప్పుకోవాలి నీ ప నీ పరిస్థితికి. ఆ! తెలీదా ప్రెగ్నెన్సీ వస్తది అని? మీ- మీకు జరిగే అన్యాయానికి అవతల వ్యక్తి మిమ్మల్ని పనిష్ అవతల వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీకు అన్యాయం జరిగితే లా అండ్ ఆర్డర్ ఎందుకు ఉపయోగపడుతుంది?
నేను ఆ అబ్బాయి
తప్పు చేసిన వ్యక్తిని పనిష్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంతేగాని నీకు ఎవరు పుట్టే పిల్లలకి ఎవరు సమాధానం చెప్తాడండి అంటే ఎవరికి అవసరం అమ్మా సమాధానం చెప్పడం?
నేను కాదు మేడం,
ఇప్పుడు నీకు అన్యాయం జరిగింది.
ఆయన హండ్రెడ్ పర్సెంట్ నాకు చేసుకుంటా అని నాకు చెప్తేనే కూడా నేను లాక్ నేను దానికి ఫిజికల్ రిలేషన్షిప్ ప్రొసీడ్ అయినాను కదా మేడం.
నిన్న అబ్బాయి ఒక్క నిమిషం నాన్న. అవునమ్మా.
హండ్రెడ్ పర్సెంట్ అయినా చేసుకుంటానని అన్నాడు.
ఇప్పుడు ఆయన చెప్పాడు, నువ్వు నువ్వు కమిట్ అయిపోయావు. ఆయన చేసుకోను అంటున్నాడు, మరి నువ్వు అండర్స్టాండ్ చేసుకోవాలి. ఆయన చెప్పాడు కాబట్టి నేను కమిట్ అయ్యానండి, మీరు అందరూ వచ్చి నాకు పెళ్లి చేయండి అని అడుగుతావా?
నేను పెళ్లి చెయ్యండి అని అడగట్లేదు మేడం.
మరేం అడుగుతున్నావు?
నేను ఇప్పటికీ నేను అదే అంటున్నా, అది నేను ఇట్లా అయ్యింది కదా, అబ్బాయి ఫస్ట్ కన్విన్స్ అవుతున్నాడు, మళ్ళీ మన పేరెంట్స్ అన్నీ కన్విన్స్ అవ్వట్లేదు. ఒకసారి ఏమంటున్నారు అంటే కట్నం ప్రాబ్లం అని అంటున్నారు, ఒకసారి ఏమో క్యారెక్టర్ అంటారు, ఒకసారి ఏమో ఫ్రాడ్ చేసినాం అని
ఒక్క నిమిషం అమ్మా.
క్లారిటీగా మాట్లాడండి ఒకసారి. అసలు ఏం అర్థం కావట్లేదు మీ వాయిస్.
ఒకసారి ఏమో కట్నం ప్రాబ్లం అని అంటున్నారు మేడం,
ఆ! ఇలాగే మాట్లాడండి.
ఒకసారి కట్నం ప్రాబ్లం అంటున్నాడు, ఒకసారి ఏమో అది నేను వేరే వాళ్ళతో మాట్లాడతా, అది నా క్యారెక్టర్ బ్యాడ్ అని చెప్పేసి అంటున్నారు, ఇంకొకసారి ఇంకొకలాగా మాట్లాడుతున్నారు
అదేనమ్మా, వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి నానా రకాలు మాట్లాడుతున్నారు. ఇన్ కేస్ నీకు ప్రెగ్నెన్సీయే లేకపోతే నువ్వు కే కేసు పెట్టేదానివి, కోర్టులో కోర్టుల చుట్టూ తిరిగేవాడు, వాడికి ఆల్రెడీ లక్షల ఖర్చులు అవుతాయి, మెంటల్ టెన్షన్ ఇవన్నీ నడుస్తుంది. కానీ నువ్వు ఇప్పుడు ప్రెగ్నెన్సీ తెచ్చేసుకున్నావు కదా, నాకు ప్రెగ్నెన్సీ వచ్చేసిందండి, అతన్ని ఎలా అయినా బలవంతంగా తీసుకొచ్చి పెళ్లి చేయండి అనటం కుదరదు నాన్న. మీరు కేసు పెట్టి అతన్ని పనిష్ చేయగలరు.
మేడం. నేను ఇప్పటికీ ఏమన్నా నేను అబ్బాయి నన్ను చేసుకోకపోయినా ఓకే, వాళ్ళు ఏంటంటే నా క్యారెక్టర్ అంత చీప్గా మాట్లాడారు. వాళ్ళ నేను కోర్ట్ నేను కోర్ట్ని రిక్వెస్ట్ చేసింది కూడా అదే, నేను జడ్జ్మెంట్ మేడం కూడా రిక్వెస్ట్ చేసింది అదే, నాకు ఒక డిఎన్ఏ టెస్ట్ అనేది చేపియండి. వాళ్ళ మదర్ ఏమన్నారంటే నా కొడుకే అని తెలిస్తే నేను చేసుకుంటాను అన్నారు వాళ్ళ మదర్.
అమ్మా ఇవన్నీ కూడా ఊరికే మాట్లాడతారు తల్లి. ఎంత ఫోర్స్ఫుల్గా నువ్వు డిఎన్ఏ టెస్టులు చేసి ప్రూవ్ చేసుకొని ప్రపంచంలోకి ఇంకొక తండ్రి లేని పాత్రను ఒకళ్ళని తీసుకొచ్చి వాళ్ళ జీవితం సర్వనాశనం చేయటం కంటే మీరు ఈ పాటికి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుంటే బాగుండేది.